ంపేట్ మండల హెడ్ క్వార్టర్ కి సంబంధించి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి సెంటర్ కి రావడం జరిగింది మరి ఈ రోజు మనం చూస్తా ఉంటేందంటే ఇక్కడ రైతులకు సంబంధించినటువంటి వడ్లన్నీ కూడా రాసులుగా పోషించడం జరిగింది ఒక్కొక్క రైతు కనీసం మినిమంగా ఇరవై రోజుల నుంచి ఇక్కడ రోజు ఆరబోయడం తర్వాత కుప్పలు చేసుకోవడం మళ్లీ పోవడం తెల్లారిస్తే మళ్ళీ రావడం మళ్ళీ ఆరవేసుకోవడం చేయడం జరుగుతుంది మాయిశ్చర్ వచ్చినా కూడా ఇంకా ఇంతవరకు జోకడం లేదు ఇక్కడ మరి రైతులకు ఇదే పనిగా మారుతుంది నిన్న మొన్న పడ్డటువంటి మరి భారీ వర్షం వల్ల ఇక్కడ ఉన్నటువంటి పాడి మొత్తం కూడా వడ్లంది కూడా నానుకోవడం జరిగింది కొంత మొలకలు రావడం జరిగింది కొంతేమో నల్ల కూడా అయిపోవడం జరిగింది మరి నేను అడుగుతా ఉన్నాను ఏంటంటే ప్రభుత్వం నేను అన్ని తీసేసుకుంటున్నా నేను అన్ని చేసేస్తున్నా రైతులకు మొత్తం మేలు చేస్తున్నా అని చెప్తున్నటువంటి ప్రభుత్వానికి ఇవి కనిపిస్తలేవని చెప్పేసి అడుగుతా ఉన్నాను ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు ఇవన్నీ కూడా కనిపిస్తలేవని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను ఇక్కడ ఇక్కడికి వెళ్ళినప్పుడే రైతులంతా కూడా మరి నేర్పుకుంటూ మళ్ళీ కుప్పలు వస్తు మొగలైనప్పటికీ కుప్పలు వస్తుంటా ఉన్నారని నేను వెళ్ళిపోవడం జరిగింది కానీ రాత్రి బాగా భారీ వర్షం పడే వాళ్ళ ఇప్పుడు చూస్తా ఉన్నాం ఇక ఇక్కడ పెద్ద గుంటలు నీళ్లు నీళ్లు నిండిపోవడం జరిగింది మరి నేను ఇప్పుడే డిఎం సివిల్ సర్ప్లైస్ తో కూడా మాట్లాడడం జరిగింది లారీలు ఎందుకు పంపిస్తలేరు మరి ఇక్కడ ఉన్నటువంటి రైతులకు ఏంటంటే వాళ్ళ టాపర్స్ కూడా మన ఏవైతే ఉంటాయో అవి కూడా సెంటరే సప్లై చేయాలి వాళ్ళు ఆర పోసుకోవడానికి లేకపోతే సంచిలు ఎంపీ తర్వాత సంచిలు కానీ కప్పడానికి సెంటర్ ప్రొవైడ్ చేయాలా కానీ ఇక్కడ మరి దాని అసలు టాపర్స్ అంతా కూడా రైతులే తీసుకొని వచ్చి కిరాయికి రోజుకు వంద ఇరవై అట్లా తీసుకొని వచ్చేసి వాళ్ళే పెట్టుకుంటారు అది కూడా భారం రైతుల పైన పెడతా ఉంది నేను చెప్తానని డిమాండ్ చేస్తానని తరువాత ఇమీడియట్ గా ఈ యొక్క సెంటర్ లో ఉన్నటువంటి ఈ సెంటరే కాదు ఏ సెంటర్లో అయినా సరే ఉన్నటువంటి ధాన్యాన్ని ఇమీడియట్ గా షిఫ్ట్ చేయండి లేదంటే సంచులు ఇచ్చేసి మీకు బాధ వచ్చింది కాబట్టి సంచులు ఇచ్చేసి రైతుల ఒడ్లన్నీ కూడా మాయిస్టర్ వచ్చినట్టు అన్నీ కూడా జోకుకొని మీ దగ్గర పెట్టుకోండి వర్షం పడ్డ ఏమైనా మొలకలు ఎత్తినా లేకపోతే లానిపోయినా అది సెంటర్ బాధ్యత అయితే రైతులు ఫ్రీ అయిపోతారు కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా జోక్కోవాలని చెప్పేసి చెప్తా ఉన్నా ఈ రోజు నాలుగు రోజుల నుంచి ఇవాళ ఒక్క లారీ వేసింది లారీ వెళ్ళిపోయింది ఇప్పుడు మరి మిగిలిన ఇక్కడ ఉన్నటువంటి దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇమీడియట్ గా చోకల్ సంచిన వాళ్ళకి ఇవ్వాలని మరి అదే విధంగా డిఎంసీ సప్లైస్ తో కూడా జరిగింది ఇమీడియట్ గా మరి లారీలు ఇక్కడికి పంపించేసి దాని కూడా లిఫ్ట్ చేసిపోమని చెప్పేసి చెప్తాను మరి రైస్ మిల్లర్స్ దగ్గర కూడా కొంతమందికి ఏంటంటే వేరే మండలానికి సంబంధించినటువంటి కోట ఇక్కడికి డైవర్ట్ చేయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి కూడా లెక్క ఇబ్బంది జరుగుతోంది మరి ఆ రైతులకు కూడా సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎక్స్ట్రా కోటా ఇచ్చినా సరే మరి ఈ యొక్క ధాన్యాన్ని మొత్తం కూడా లిఫ్ట్ చేసి రైతులకు ఫేల్ చేయాలని చెప్పేసి కోరుతాను తీసుకున్నటువంటి ధాన్యానికి ఇమీడియట్ గా మరి డబ్బులు కూడా వేయాలని అదేవిధంగా బోనస్ ఈ రోజు మనం దాదాపు నెల నెలన్నర అయిపోతుంది మనకు సెంటర్ స్టార్ట్ అయి కానీ ఇంతవరకు ఒక్కరు కూడా మరి ఒక సన్న బోనస్ కూడా వేయలే ఆ బోనస్ కూడా వేయాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నా మరి ఇక్కడ దొడ్డోడ్లు అయితే తీసుకురట కానీ సన్న ఓట్లు తీసుకుంటామని చెప్పేసి కూడా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారట ఇది పద్ధతిగా ప్రభుత్వం ఏదైతే మరి ఈ యొక్క సెంటర్స్ మొత్తం అన్ని ఓడ్లకు పెట్టిందో అన్ని ఓడ్లు తీసుకోండి మరి సన్న ఓడ్లకు మాత్రం బోనస్ ఇవ్వండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ రైతుల యొక్క బాధను అర్థం చేసుకోండి రైతుల గోస పెట్టద్దు అని చెప్పేసి కూడా నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ అధికారులు కూడా ఇమీడియట్ గా స్పందించాలా మరి సెంటర్స్ ఓపెన్ చేసినంత ఉత్సాహంగా మరి ఈ రోజు ఎందుకు కొట్లు తీసుకుంటారని చెప్పేసి కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నా మా పైన కూడా ఒత్తిడి స్టార్ట్ చేయండి స్టార్ట్ చేయండి స్టార్ట్ చేసిన తర్వాత ఈ రోజు లారీలు లేవు టాపర్స్ లేవు మరి అదే విధంగా వర్షాలు పడి రైస్ మిల్లర్స్ నష్టం జరుగుతున్నాయి మొలకలు ఎత్తుతున్నాయి కాబట్టి ఇమీడియట్ గా మరి ఈ యొక్క సెంటర్ కి సంబంధించినటువంటి ధాన్యాన్ని మొత్తాన్ని కూడా లిఫ్ట్ చేయాలా రైస్ మిల్లర్స్ కూడా ఆర్డర్స్ చేయాలా మరి అదే విధంగా అమాలిలు కొడతా కూడా అంటారు వేరే దగ్గర సెంటర్స్ కూడా చాలా వరకు క్లోజ్ అవుతున్నాయి ఆ సెంటర్స్ లో ఉన్నటువంటి అమాలీలను కూడా ఇక్కడ పిలిపించుకుని మరి ఈ యొక్క ధాన్యాన్ని ఇమీడియట్ గా లీక్ చేసే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా పోరాటం చేస్తున్నారంటే రైతులకు న్యాయం జరిగే వరకు కూడా రైతులకు పాటు ఉంటామని చెప్పేసి కూడా తెలియజేస్తూ జై తెలంగాణ